చూసి వాళ్ళు మారకముందు పురుషుడు అనగానే ఒక అజమాయిషి, ఇంట్లో ఏదో అడావుడు జరుగుద్ది, పురుషుడు హీరో, ఇంట్లో హీరో ఇలా బయటకు వస్తాడు, ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇలా చూస్తాడు, ఇలా చూసి ఇలా వచ్చి అంటాడు, ఏయ్ లోపలికి వెళ్ళు అంటాడు. అలాగేనండి అని వెళ్ళిపోద్ది హీరోయిన్ అనమాట లోపల. అదొక క్లాసిక్ సీన్ అది సినిమాల్లో. మా ఫ్రెండ్ వస్తున్నాను లోపలికి వెళ్ళంటే అలాగేనండి వెళ్ళిపోతున్నా. అదొక క్లాసిక్ సీన్ అయింది ఆ రోజులు. ఇప్పుడు చూడండి, పురుషులు సినిమాల్లో కూడా ఆధిపత్యం ఉంది, సమాజంలో ఆధిపత్యం ఉంది. పురుషుడంటే ఏంటి? అరుస్తాడు. పురుషుడంటే ఏంటి? కొడతాడు. పురుషుడంటే ఏంటి? తిడతాడు. పురుషుడంటే ఏంటి? వస్తువు పగలగొట్టేస్తాడు. పురుషుడికి అర్థాలు చెప్పింది ఈ సమాజం అంటే అర్థాలు చెప్పింది. అందుకే చూడండి సినిమాలు ఎప్పుడు మీరు చూడండి, పై చేయి ఎప్పుడు ఎవరిది ఉంటుంది చెప్పండి? మగాడిది. పురుషుడికి అంత పెద్ద పెట్టి ఇలానే ఉండాలని పాత సినిమాలు మొదలుకొని పాత రచనలు మొదలుకొని జనరేషన్ అంతా అలా ఉండాలనగానే, అందుకే చూడండి ఆ రోజుల్లో ఇంటి ఇల్లాలనగానే మౌనంగా ఉండాలి, ఇంటి మగాడనగానే బాగా అరాలి, ఆడు కనుసైగతో అనగానే లోపలికి వెళ్ళిపోవాలి.